సో ఈసారి మనకు వచ్చింది ఎవరు?
బాబు.
ఈ యొక్క బేబీ బాయ్తో మా యొక్క ఫ్యామిలీ చక్కగా కంప్లీట్ అయింది. <laughs> ఎలా అనిపించాడు? తమ్ముడు వచ్చాడు. ఇక్కడ ఇక్కడ దా బాబు ధన్ అని చెప్పు, ధన్ అక్కడ చెప్పు, ధన్ చెప్పు. అటు చూడు, అటు చూడు. కిసి పెట్టు పాపకి, బాబుకి కిసి పెట్టు, కిసి. ఇంకో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు కిసి. ఇటు తిరిగి పెట్టు, ఇటు తిరిగి పెట్టు, ఇక్కడ పెట్టు, కిసి పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టు. నీకు తమ్ముడు వచ్చాడు కదా, నీకు ఎలా అనిపించాడు?
<laughs> ఎలా అనిపించాడు? తమ్ముడు వచ్చాడు. ఇక్కడ ఇక్కడ దా బాబు డన్ అని చెప్పు. డన్ అక్కడ చెప్పు. డన్. హాయ్ మమ్ము, హాయ్ చిక్కి. చిన్ని చిన్ని చేతులు, చిన్ని చిన్ని చేతులు. ఎస్, మా పాప అయితే మాకంటే చాలా ఎగ్జైటెడ్గా ఉందన్నమాట. ఎందుకంటే సో ముందు పాప పుట్టినప్పుడు మేము అనుకున్నాము, సెకండ్ కన్సీవ్ అయినప్పుడు బాబు పుడితే బాగుంటుంది ఈసారి అనుకున్నాము. సో ఏ బేబీ అయినా ఓకే అనుకున్నాం, కానీ బాబు పుడితే బాగుంటుంది అని కాస్త యాంగ్జైటీగా ఉన్నాం. బట్ అట్ లాస్ట్ మా యొక్క కోరిక నెరవేరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాబు పుట్టడంతో మా యొక్క ఫ్యామిలీ కూడా చక్కగా నీట్గా ఒక పాప ఒక బాబు అండ్ మా బ్యూటిఫుల్ వైఫ్తో చక్కగా కంప్లీట్ అయిందనమాట. సో మా వైఫ్ని కూడా అడిగేద్దాము. ఎస్, సో అట్ లాస్ట్ మా వైఫ్ యొక్క డెలివరీ అయిపోయిందనమాట. చక్కగా శ్రీమంతం వీడియో చూసి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఇచ్చేశారు. సో సెకండ్ టైం కూడా సిజేరియన్ ఆపరేషన్తో చక్కగా మా వైఫ్ కానివ్వండి. సో ఈసారి ఏ బాబు పుట్టబోయాడో మీకు తెలుసా? ఏ ఏ బాబు పుట్టాడో మీకు తెలుసా? లాస్ట్ టైం అయితే చక్కటి మహాలక్ష్మి మా ఇంటికి వచ్చేసింది. మరి ఈసారి ఎవరు వచ్చారనేది వీడియోలో చూసేద్దాం. సో ఈసారి మనకు వచ్చింది ఎవరు?
బాబు.
So yes, it's baby boy. So the prince వచ్చాడనమాట మాకు ఈసారి. సో ప్రిన్సెస్ ఆల్రెడీ ఇంతకు ముందు అమ్మవారు చక్కగా మాకు అనుగ్రహించేశారు కాబట్టి సో ఈసారి మాకు పుట్టిన బిడ్డ ప్రిన్స్. సో బ్యూటిఫుల్గా చక్కటి బేబీ బాయ్తో మేము మరొకసారి మా జీవితాన్ని స్టార్ట్ చేసేస్తున్నాం. సో ఈ యొక్క బేబీ బాయ్తో మా యొక్క ఫ్యామిలీ చక్కగా కంప్లీట్ అయింది. సో చక్కగా ఒక పాప ఒక బాబుతో ఈ యొక్క క్యూట్ ఫ్యామిలీ ఉందన్నమాట. సో ఇంతకు మా బాబు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు <laughs> అనేది చూసేద్దాం రండి. సో క్యూట్ క్యూట్ బాబు
వాళ్ళది ఆడ కుంకుమ నొసురుతుంది, అది రొంత.
ఎక్కడుంది? సో ఎస్, సో అమ్మవారి బ్లెస్సింగ్స్తో ఒక చక్కటి బేబీ బాయ్కి మా వైఫ్ జన్మనిచ్చేసింది అనమాట. సో ఈసారి చాలా హ్యాపీగా చక్కగా జరిగింది ఒక డెలివరీ ప్రాసెస్ కానివ్వండి. సో బేబీ యొక్క హెల్త్ కూడా అలాగే వైఫ్ యొక్క హెల్త్ కూడా చాలా చక్కగా ఉంది మీ అందరి బ్లెస్సింగ్స్తో. సో మీ అందరి ప్రేయర్స్ కూడా చాలా వరకు హెల్ప్ అయ్యాయి. సో ఈ యొక్క బేబీ ఫొటోస్ అన్ని కూడా రివీల్ చేసేద్దాం నెక్స్ట్ వీడియోలో. ఎస్,
ఆయన కప్పుకుంటాడు.
So this is my beautiful complete family అనమాట.
లోపలికి పోతున్నాడు.
అది చూడు. ఎస్, సో మా క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ కూడా మా ప్రిన్స్కి హాయ్ చెప్పేసింది అనమాట. సో మా యొక్క బుల్లి రాజకుమారుడి ఇంటికి వచ్చేసాడు. సో మా వైఫ్ని అడుగుదాం, ఎలా అనిపించింది బాబు పుట్టడం వల్ల?
చాలా బాగుంది.
ఫస్ట్ బాబు అనుకున్నావా పాప అనుకున్నావా?
ఉమ్, ఫస్ట్
బాబు పుడుతుంది అనుకున్నావా పాప పాప పుడుతుంది అనుకున్నావా?
నేను బాబే పుడతాడేమో అనుకున్నాను. ముందే డ్రెస్సులు కొనుక్కొని పెట్టుకోను.
ఎస్. సో మేము మా ఆవిడైతే నాకు తెలియకుండా ముందు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసేసింది బాబు పుడతాడని. నేను కూడా మనస్ఫూర్తిగా చాలా వరకు బాబు పుట్టాలని కోరుకున్నాను అనమాట. ఎందుకంటే మా చిన్ని ఆల్రెడీ మా మహాలక్ష్మి ఉంది కాబట్టి సో మహారాజు కూడా వస్తే బాగుంటుంది అనుకున్నాను అనమాట. సో కోరుకున్నట్లుగానే అందరి బ్లెస్సింగ్స్ వచ్చి బ్యూటిఫుల్ బేబీ బాయ్ పుట్టేశాడు. సో అందరూ కూడా సో ఇంతకుముందు మమ్మల్ని ఏ విధంగా అయితే బ్లెస్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వచ్చారో అదేవిధంగా ఇక మీదట కూడా నన్ను, మా ఫ్యామిలీని, మా క్యూట్ ప్రిన్సెస్ అండ్ ప్రిన్స్ని ఇద్దరిని కూడా బ్లెస్ చేస్తారు మనస్ఫూర్తిగా ఆశిస్తూ don't forget to subscribe Vinod Tho Vinodam YouTube channel. మీ యొక్క బ్లెస్సింగ్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా అద్భుతమైనటువంటి వీడియోస్తో మేము ముందు మేము ముందుకు వచ్చేస్తాం. డన్, thank you అని చెప్పు. Thank you. Yes. So ఇక నుంచి ఇంకా అద్భుతమైనటువంటి వీడియోస్ వచ్చేస్తే మా చిన్నారు చిన్ని తల్లి అల్లరితో పాటుగా మా బొడ్డిగాడు అల్లర్లు కూడా వచ్చేస్తాయి కాబట్టి ఇంకా బ్యూటిఫుల్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క బ్లెస్సింగ్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. So thank you so much. Thank you.